మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో స్థానిక ఎస్ఐ చైతన్య కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకొని టూకే రన్ నిర్వహించారు. యువత భావి భారత తరానికి ముందుండాలని, ఎలాంటి చెడు అలవాట్లకు లోను కాకూడదని ఆయన యువతకు సూచించారు. ఈ సందర్భంగా చేగుంట ఎస్ఐ చైతన్యరెడ్డి మాట్లాడుతూ, భారత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ఏక్తా దివస్ను ప్రారంభించిందని, ఇది ప్రతి సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒకటిన జరుపుకుంటామని, పటేల్ జయంతిని పురస్కరించుకొని ఈ రోజు దేశ ఐక్యత, సమగ్రత, భద్రతకు ఉన్న ప్రాముఖ్యతను గుర్తు చేస్తుందని, అన్ని సంస్థానాలు విలీనం చేసి ఉక్కు మనిషిగా పేరు పొందాడని వారు అన్నారు.
ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా మనందరం యూనిటీ ఫర్ రన్, ఏక్తా దివాస్ సందర్భంగా యూనిటీ ఫర్ రన్ కండక్ట్ చేసుకుంటున్నాము. దీనికి సహకరించిన చేగుంట మండల ప్రజలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మన భారతదేశంలో యూనిటీ కొరకు, అన్ని సంస్థానాల యూనిటీ కొరకు వల్లభాయ్ పటేల్ గారు చాలా శ్రమించి ఒక దానికి ఏర్పాటుకు నాంది పలికారు. అదేవిధంగా అటు సమగ్రతను అందరూ కూడా కాపాడాల్సిన బాధ్యత మన అందరికీ ఉన్నది. దానిని కొనసాగిస్తారని ప్రజలందరినీ కూడా.
ఉదయం ఈరోజు మనము పోలీస్ వారోత్సవాల భాగంగా టూకే రన్ కార్యక్రమం నిర్వహించారు. ఇక్కడ ఘనంగా నిర్వహించుకున్నాము. ఇలాగే ప్రతిరోజు కూడా మనం టూకే రన్ కాకుండా టూకే వాక్ అయినా చేస్తే మన ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటే అన్ని బాగుంటాయి కనుక అందరూ కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ చేసి ప్రతిరోజు ఒక రెండు కిలోమీటర్లు నడవాలని కోరుకుంటున్నాను. అందరు ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు.